పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఏదైతే ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా రాయలసీమ ఇరిగేషన్కి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ రాయలసీమను ఒక రతనాల సీమగా మార్చాలని ఆలోచనలో భాగంగా తాగునీరు త్రాగునీరు అందించేటువంటి అటు తెలుగు గంగ కానీ కాలేరు నగర్ కానీ ఇంద్రీనివాస్ కారం పెట్టినటువంటి పరిస్థితి దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పురోగమను మాట్లాడుంచి పురోగమను వెనక్కి ఇరవై సంవత్సరాలు దానికి ఉదాహరణ ఏదైతే మన అందరివా ప్రాజెక్టు మేము పరిశీలిస్తూ ఉన్నామో ఇదే ఒక ఉదాహరణ ఏదైతే ఆ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ సామర్థ్యంతో పంపులతో సహా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అందరివా తీరు తీసుకురావడానికి ఏర్పాటు చేసి ఉన్నా కూడా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఆ నీటిని కూడా ఉపయోగించుకోలేక ఆ యొక్క కాలువ విస్తీర్ణం కూడా పెంచలేనటువంటి స్థితిలో వేళ పంపులు అన్నీ కూడా సమర్థవంతంగా ఉన్నా కూడా వినియోగించుకోలేక ఈరోజు పద్దెనిమిది వందలు క్యూసెక్కులు కూడా తీసుకురాలేనటువంటి స్థితిలో వేళ ఏదైతే అందరి దివా మెయిన్ కెనాల్ నుంచి పొంగునూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే వస్తుందో ఇప్పుడే మనం పరిశీలించాం ఒక చొక్క నీరు ఇప్పుడే ఆల్రెడీ సెప్టెంబర్ నెల అయిపోతుంది అక్టోబర్ నెల కొంగనూరు బ్రాంచీలో ఇంకా చుక్క నీరు లేదు అని అంటే ఇది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చేసినటువంటి భక్తులకి ఈరోజు ఒక శాపంగా మన మీద మారిన పరిస్థితి అదే చంద్రబాబు నాయుడు గారు ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల సామర్థ్యం ఏదైతే పెంచారో వాటిని సమర్థవంతంగా గత ఐదు సంవత్సరాలు ఉపయోగించుకుని ఆ యొక్క ఆ కెనాల్ విస్తీర్ణకరంగా పెంచినట్లయితే ఈరోజు కొంగనూరు బ్రాంచ్ కెనాల్లో నీరు పారుతూ ఉండేటువంటి పరిస్థితి అందుకే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి తప్పిదాల వల్ల ఏదైతే రాయలసీమ నష్టపోతూ అందులో ప్రత్యేకించి అందరినవా ఏదైతే వెనకబడిపోయిందో దాన్ని మళ్ళీ పరిశీలన చేసి ఒక సమర్థవంతంగా మళ్ళీ సీజన్ కూడా నష్టపోకుండా విని వెంటనే మరి ఆ చర్యలు తీసుకోవాలి అని ఒక ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయలేనటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే గత రెండు రోజుల నుంచి కూడా ఒక అందరి అందరినీ ఎప్పటికప్పుడు ప్రతి కాన్స్టిట్యు అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులతో ప్రజాప్రతిని మానిటరింగ్ చేసుకుంటూ మిగతా ఉన్నాం ఈ రోజు కూడా మదనపల్లి నియోజకవర్గం వచ్చినప్పుడు ఏదైతే పాఠశాల గారి శాస్త్ర త్రిలు కానీ మరి అదేవిధంగా మా తెలుగు యొక్క నాయకులు కానీ ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా చెప్పడం జరుగుతుంది అందులో పర్టికులర్గా ఇప్పుడే మనం చూస్తున్నాం ఏదైతే మరి చిక్ ఏదైతే రిజర్వాయి మరి ఏదైతే ఇక్కడ ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే పర్టికులర్గా ఈ యొక్క వాటర్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ ఏదైతే మదనపల్లికి సంబంధించి రెండు ఎస్ఎస్ ట్యాంకుల్ని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వీటిని నిర్మాణాన్ని ప్రారంభించి తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఏదైతే ఈ చిప్లీ కానీ గుంటూవారిపల్లి కానీ రెండు ఎస్ఎస్ క్యాంట్లు కూడా తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు పూర్తి చేస్తే ఈ జగన్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మిగిలినటువంటి ఐదు పది శాతం కూడా పూర్తి చేయలేదు అని అంటే రాయలసీమ ప్రజల తాగునీరు తీర్చడంలో ఎంత నిర్లక్ష్యంగా ఉంది ఎంత నిర్లిప్తంగా ఉంది రాయలసీమకి ఎంత ద్రోహం చేస్తుంది దానికి ఇప్పుడు మనం నించున్నటువంటి మాట్లాడుతున్నటువంటి ఈ చిప్లీ ఎస్ఎస్ బ్యాంక్ రిజర్వయరే ఒక ఉదాహరణ ఓకే వీళ్ళు పనులు ఐదు శాతం పది శాతం ఆ మిగిలిన బ్యాలెన్స్ పనులు పూర్తి చేయలేకపోతే చేయలేకపోయారు మళ్ళీ దీన్ని కూడా విద్వాంసం ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారా అని ఇప్పుడే మనం చూస్తున్నాం ఎక్కడ ఎక్కడ కట్టల విడిగా ఏదైతే ఈ యొక్క చిప్లికి సంబంధించినటువంటి ఏదైతే ఇష్టానుసారంగా ఇసుకను మాత్రం దోపిడీ చేస్తారు ఏదైతే ఇక్కడే బెంగళూరు అతి దగ్గరగా ఉండడం బెంగళూరులో ఇసుక బాగా అధిక ధర దాని ఉండడంతో ఏదైతే ఈ యొక్క చిప్లి రిజర్వాయర్ ని ఐదు పది శాతం పూర్తి చేయలేదు కానీ ఇష్టానుసారంగా ఇప్పుడే మనం చూసాం ఎంత అగాధాల మాదిరిగా ఇసుకను లోపడి దీనివల్ల మళ్ళీ రేపు భవిష్యత్తులో మరి కొద్దిపాటి రిజర్వాయర్లు వర్షం నింపుకున్నా ఆ అనీ ఉండడంతో ప్రాణాలకు ఎవరైనా ప్రమాదం ఏర్పడుతుంది గోతులకి గొప్పలకి డిఫరెన్స్ తెలియక రెండవది ఏదైతే అంత లోతుగా వెచ్చలవిడిగా ఇసుక లూటీ చేసేయడంతో మనం రేపు రిజర్వాయర్లో నింపేటువంటి నీరు కూడా మళ్ళీ భూగర్భంలో లోపలికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది కొంత నీటిని మళ్ళీ మనం మరి సీపేజ్ ద్వారా ఏదైతే లీకేజ్ ద్వారా కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది అంటే ఈ రకంగా ఎంత ద్రోహం విద్వాంసం ప్రతి పనులోనూ కూడా గత ఐదు సంవత్సరాల పాలనలో మనకు కనిపిస్తుంది అదేవిధంగా ఇప్పుడే మనం చూసాం ఏదైతే దమనపాడి గ్రామం ఆ ఏరియా అంతా కూడా మరి ఏదైతే ఈ పొంగునూరు కెనాల్కి సంబంధించినటువంటి వచ్చినటువంటి కొద్దిపాటి నీరు కూడా మరి అక్కడ లీకేజెస్ ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని ఖచ్చితంగా లైనింగ్ చేయాల్సిన అవసరం కానీ ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయల పని కూడా ఆయన కుప్ప జనాలకి ఆ లైనింగ్ పనులు కూడా చేయలేదు అని అంటే మరి ఏదైతే మరి రాయలసీమకు సంబంధించి ఈ యొక్క అందరి నవా సంబంధించి నాలుగు ఉమ్మడి జిల్లాలకి జగన్మోహన్ రెడ్డి చేసిన నష్టం ఏంటనే తెలుస్తోంది ఖచ్చితంగా మేము ఏదైతే ప్రజాప్రతినిధులు అధికారులు అందరి సర్వీక్షణ చేసుకుని మళ్ళీ అందరి నవాని ఇమ్మీడియట్లీ అంటే వచ్చే సీజన్ కల్లా మళ్ళీ పూర్తి సామర్థ్యంతో పూర్తి కాలం మరి నీరు ప్రయోగించే ఏదో కొంతమంది ప్రతినిధులు ఏదో ఒక రోజు రెండు రోజుల్లో నీరు తీసుకొచ్చి చూపించడం కాకుండా కంటిన్యూగా ఒక సీజన్ సీజన్ అయినా సరే నీరు వచ్చేటువంటి వచ్చే సీజన్ కి నీరు వచ్చేటువంటి విధంగా వచ్చే నెల నుంచే ఈ యొక్క అందరీ ఈ యొక్క విస్తరణ పనులు అన్నీ కూడా ప్రారంభించి వచ్చే సీజన్ శ్రీకాలంలో అందరికీ కూడా ఈ సాగునీరు అందించడంతో పాటుగా ఏదైతే ఈ ఎస్ఎస్ ట్యాంకుల నుంచి బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి చేసి ఆ సాగునీరు అందించేటువంటి బాధ్యత కూడా మేము అందరం కూడా తీసుకుంటామని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తున్నాం